KTR! KTR!
ఇట్లా ఇట్లా ఆర్కే ఆర్కే.
KTR down down, KTR, KTR down down. 10 ఏళ్ల నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన కేటీఆర్, నీ నాడు మళ్ళా
KTR, KTR, ఏ సీను! ఏం లేదు, ఈ రోజు ఆర్ట్స్ కళాశాల దగ్గర కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే telangana లో 10 ఏళ్ల నుంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిరుద్యోగుల పట్ల ఒక విషపూరితమైన ప్రచారం చేస్తూ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన విషపూరితమైన ప్రకటనలు చేస్తా ఉన్నాడు కేటీఆర్. కాబట్టి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగుల సాక్షిగా కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నం చేసినాం. వాటి పోలీసులు కూడా అడ్డుకున్నారు. అడ్డుకున్న telangana లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కేటీఆర్ ని నమ్మరని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల కోసం ఉద్యోగాల భర్తీ చేస్తుంటే కొంతమంది ఓర్వలేక దీని ప్రయత్నం జరుగుతుంది.
ప్రతిపక్షాలు నిరుద్యోగులు ఉసుగొలుపుతున్నాయి.
ప్రతిపక్షాలు కుట్ర చేస్తా ఉన్నాయి, కేటీఆర్ కుట్ర చేస్తా ఉన్నాడు. ఇవాళ ఢిల్లీ అని ఢిల్లీ అని దీన్ని ఓర్వలేక దీని ప్రయత్నం జరుగుతా ఉంది. ఖబర్దార్ కేటీఆర్! కేటీఆర్ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా telangana నిరుద్యోగులు కాంగ్రెస్ నుంచి వేరు చేయలేరు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కేటీఆర్, ముక్కు నేలకు రాయాలి కేటీఆర్. ఖబర్దార్ కేటీఆర్! రేపు భవిష్యత్తులో కేటీఆర్ కూడా అడ్డుకుంటాం. telangana యువతకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేత కాకపోతే తీయడం.